ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఈ సార్వత్రిక ఎన్నికలు బహుశా ఒక ప్రహసనం లాగా ప్రతిపక్షం వైపు నుంచి ఈ రాష్ట్రంలో జరుగుతున్నంత ఒక నవ్వులాటగా చిన్నపిల్లలు చేస్తగా దేశంలో ఎక్కడా ఉండదేమో అని బహుశా అందరికీ అదే అనిపిస్తుంటుంది చూస్తుంటే మీరు గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగులో ఏ పార్టీలతో సరే అప్పటికంటే జనసేన అప్పుడే పుట్టి ఇదైన దానికి వాళ్ళు పోటీలో లేరు ఆయన సపోర్టు అలాగే మోడీ గారి సపోర్టు బీజేపీ తీసుకుని మోడీ గారి వేవ్లో అధికారంలో వచ్చినప్పుడు ముగ్గురు కలిసి ఇచ్చి ఈయన హామీలకు వాళ్ళు కూడా వాళ్ళ ఫోటోలు కూడా పెట్టుకుని అవన్నీ తుంగలో తొక్కారు పైగా రెడ్డి గారు పంతొమ్మిది తర్వాత చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా చేసి తన సిన్సియారిటీ నిజాయితీని రుజువు చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగులో వందల కొద్దీ ఇచ్చి అవన్నీ తుంగలో తొక్కడం కాకుండా రాష్ట్రాన్ని అంధకారం లేక ఎట్లా తొయ్యాలా లేదా ప్రజలను రాచరంపాని ఎట్లా పెట్టాలా అనే దాంట్లో తన ఏదైతే తన ఊహల్లో ఉండేవన్నీ కూడా ఆ రకంగా చెప్పనివి కూడా అక్కడ చేసి చూపించి మాకు వద్దు బాబును అని చెప్పి జనం రిజెక్ట్ చేసే రకంగా పంతొమ్మిదిలో తెచ్చుకున్నాడు అయితే ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు ఇవి చేసినా కనీసం ఆ పార్టీలకు ఒక అట్లీస్ట్ అప్పట్లో బీజేపీకి లేదా అంతకుముందు పొత్తు పెట్టుకున్నప్పుడు కమ్యూనిస్టులకు వాళ్ళ మా నాన్న వాళ్ళని వదిలేడు సీట్లు ఏవో ఇస్తే ఆ సీట్లలో వాళ్ళ వాళ్ళు పోటీ చేసుకునేవాళ్ళు కానీ ఈసారి ఏదంటే ఈసారి విచిత్రము సోకాల్డ్ ఎన్డీఏ కూటమి అని చెప్పుకొని ఎన్డీఏలో తను కూడా చేరినట్టు ఇది ఎన్డీఏ కూటమి వస్తే ఎన్డీఏ ప్రభుత్వమే అంటే బీజేపీ నేషనల్ ఇవన్నీ కూడా వస్తాయని చెప్పి యాక్చువల్లీ ఈయన ప్రాక్టికల్ గా ఏం చేస్తున్నాడు అంటే తన వాళ్ళని తీసుకెళ్లి ఆ పేర్ల మీద ఆ పార్టీలో టికెట్లు ఇచ్చి టీడీపీ వాళ్ళకి అక్కడ కండువా ఇచ్చి వాళ్లకు ఆ పార్టీ టికెట్లు ఇప్పించి కోటిలో దించుతున్నాడు తాజాగా అదేదో అవుతోంది అంటున్నారు అనపర్తిలో ఇన్ని రోజులు కు ఇచ్చిన సీట్లల్లో తెలుగుదేశం వాళ్ళని దించితే ఇప్పుడు తాజాగా అయితే బీజేపీ కూడా ఆ పార్టీకి ఏం కర్మ పట్టిందో అనపర్తిలో బీజేపీ అభ్యర్థి వాళ్ళు సీటు పర్టికులర్ అంట అభ్యర్థి ఎవరైనా పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో టీడీపీ క్యాండిడేట్నుగా ముందనుకున్న వ్యక్తిని ఇప్పుడు బీజేపీ కండువా వేసి అభ్యర్థిగా చేస్తారని అంటున్నారు అదేదో అంతా అయిపోయింది అనౌన్స్మెంట్ కూడా వస్తుంది అని అన్నారు మీ అందరు గుర్తుంటుంది ముందు వరుసగా ఆఖరణ అయితే నాకు గుర్తుండి యవనిగడ్డ పాలకొండ అయితే ఇట్లా కడుబా వేసి అట్లా బీజేపీ కూడా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయినట్టుంది యవనిగడ్డ పాలకొండ జనసేన కండువా వేసి లాస్ట్ మినిట్లో టికెట్ ఇచ్చి ఒక ఒకరోజు ముందు చేర్చి జనసేన టీడీపీ నుంచి ఇవ్వడం జరిగింది ఐ థింక్ మా దగ్గర నుంచి డిఫెక్ట్ అయిన వరప్రసాద్ గూడూరు ఎమ్మెల్యేకు ముందు ఒకరోజు జనసేనలో ఉన్నట్టున్నాడు అంట ఆ తర్వాత ఎప్పుడైతే బీజేపీకి తిరుపతి టికెట్ అంటే తనని తీసుకెళ్లి బీజేపీ కనుగో వేసి టికెట్ ఫైనలైజ్ చేసినట్టు నాకు గుర్తు